హలో అందరికీ, మనం శారీ కానీ డ్రెస్ కానీ కొన్నప్పుడు ఇలాంటి బాక్సెస్ అయితే వస్తూనే ఉంటాయి కదా. సో మనం శారీ తీసుకొని బాక్సెస్ అయితే పడేస్తుంటాము. వాటిని పడేయకుండా చాలా రకాలుగా రీయూజ్ చేసుకోవచ్చు. అవేంటో ఈ వీడియోలో చూసేయండి. తప్పకుండా నచ్చితే మాత్రం లైక్ చేసి ఫాలో చేసేయండి. ముందుగా అయితే ఇలా ఫస్ట్ ఐడియా వచ్చేసి మనం కిచెన్లో ఇలా ఒక బాక్స్ కిందది కానీ పైది కానీ ఇలా తీసుకొని ఆయిల్ క్యాన్స్ అలాంటివి ఉంటాయి కదా. సో ఇలా పెట్టుకున్నామంటే కిచెన్ ప్లాట్ఫామ్ అనేది నీట్గా ఉంటుంది, ఆయిల్ జిడ్డు లేకుండా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మనం ఇలా ఒకటి బాక్స్ కిందది ఇలా తీసుకొని కిందది కానీ పైన కానీ ఇలా తీసుకొని ఇలా జస్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసామంటే మిడిల్లోకి ఇలా లైన్ లాగా వస్తుంది కదా. సో అటు ఇటు కూడా మనం ఇలా డ్రా చేసుకొని లైన్స్ కట్ చేసుకోవాలి అటు ఇటు కూడా. సో ఈ కట్ చేసుకున్న దాన్ని లోపల పెట్టేసి ఇలా నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో ఇలా జస్ట్ ఫోల్డ్ చేసుకున్నామంటే ఈజీగా బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. మనం ఇందులో daily wear stickers, rubber bands so ఇలాంటివి లేదంటే మనం చాలా రకాలుగా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అందరు తప్పకుండా ట్రై చేయండి. మనం ఇంకా నీట్గా కనిపించడానికి మనం గిఫ్ట్ కవర్స్ ఉంటాయి కదా, సో వాటిని ఇలా మంచిగా స్టిక్ చేసుకున్నామంటే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. సో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలా బాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. మరి నచ్చిందా ఈ టిప్పు? నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి నా దగ్గర అయితే ఎక్కువ బాక్సెస్ లేవండి. సో ఉన్న బాక్స్తోనే నేనైతే చూపిస్తున్నాను. సో మనం ఇందాక ఫోల్డ్ చేసుకున్నాం కదా, సో ఫోల్డ్ చేసుకుంటే ఇలా బాక్స్ లాగా అయితే వచ్చింది కదా. సో దీన్ని అయితే మనం కింద ఇలా వన్ సైడ్ మాత్రం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక వైపు మాత్రం మొత్తం కట్ చేసుకోవాలి ఆ పార్ట్ని, అటైనా ఇటైనా మీ ఇష్టం అండి. అలా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా జస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే బాక్స్ లాగా అయిపోతుంది కదా. సో మిడిల్లో చిన్న పాట్ ఉంది కదా, సో మిడిల్లో దాన్ని మాత్రం ఒక వైపు సైడ్ ఇలా స్టాప్లర్తో పిన్ను పెట్టేసుకున్నామంటే టైట్గా ఉంటుంది. సో మనం ఇలా బాక్స్ లాగా జస్ట్ ఇలా ప్రెస్ చేసామంటే నీట్గా బాక్స్ లాగా అయితే అయిపోతుంది. సో పైన వైపు రౌండ్గా మార్క్ చేసుకొని లేదంటే స్క్వేర్ షేప్ అయినా మీ ఇష్టం అండి. నేనైతే ఇలా రౌండ్గా ఆల్రెడీ ఉంది కాబట్టి బాక్స్కి నేనైతే అది కట్ చేసుకుంటున్నాను. సో మిడిల్లో నెక్స్ట్ ఇలా పైన కింద కూడా ఇలా పిన్స్ అయితే కొట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా లోపల నుంచి ఒక థ్రెడ్ అటు ఇటు కూడా నేను చూపిస్తున్నట్టుగా ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా గమ్తో కానీ లేదంటే ఫెవికాల్తో కానీ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. సో టేప్తో కానీ ఇలా పెట్టేసుకున్నప్పుడు మనం హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మనం ఇందులో డైలీ ఇలా కవర్స్ అయితే ప్లాస్టిక్ కవర్స్ స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, సో ఇందులో పెట్టుకున్నామంటే నీట్గా ఉంటుంది చూడడానికి. మనకు కావాల్సినప్పుడు ఇలా తీసుకుంటే సరిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మనమైతే ఇలా ఒక బాక్స్ది కిందదైనా పైదైనా ఇలా తీసుకొని అవి టైట్గా స్ట్రాంగ్గా ఉంటే ఓకే అండి, లేదంటే ఇలా ఒక రెండు మాత్రం ఇలా మనం జాయింట్ చేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టేసుకున్న తర్వాత అవి గమ్ తోటి అతికించేయాలి. సో దీన్ని మనం ఎలా వాడుకోవచ్చు అంటే దీన్ని క్లాత్తో కానీ లేదంటే ఇంకా కవర్తో అయినా మీరు కావాలంటే డెకరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఇందులో నార్మల్గా పిల్లలవి, చిన్న చిన్న పిల్లలవి ఇలా డ్రెస్సెస్ ఉంటాయి కదా, టీ షర్ట్, ప్యాంట్స్ ఇలా పెట్టుకున్నామంటే చాలా నీట్గా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. లేదంటే బ్లౌజ్ పీసెస్ అయినా ఇలా పెట్టుకోవచ్చు, నీట్గా కనిపిస్తాయి అన్నమాట. సో నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇలా మనమైతే ఒక బాక్స్ని కిందది కింద తీసుకొని ఇలా అందులో మళ్ళీ ఫెవికాల్ తోటి ఇలా ఒక కార్డ్బోర్డ్ని లేదంటే ఇలా అట్టలు ఉంటే అట్టలు అలా పెట్టేసుకొని అప్పుడు టైట్గా ఉంటుంది కదా. సో దాన్ని మనం పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పైన వైపు మాత్రం ఇలా నేను చూపిస్తున్నట్టుగా వీడియోలో ఒక సైడ్ మాత్రం ఇలా కట్ చేసుకోండి అటు ఇటు కూడా. సో మనం ఇలా జస్ట్ ఇలా అయినా వాడుకోవచ్చు ఫెవికాల్ పెట్టేసుకొని, లేదంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అటు ఇటు కూడా పైన వైపు అటు సైడు ఇటు సైడు కూడా కట్ చేసుకొని ఆ పార్ట్స్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్లూతో కానీ ఇంకా ఫెవిక్విక్తో కానీ ఇలా టైట్గా ఉండేలాగా ఇలా మనమైతే స్టిక్ చేసుకోవాలి సైడ్కి. ఇంకా మనకి మంచిగా కనిపించడానికి గిఫ్ట్ కవర్స్ ఉంటాయి కదా, సో వాటిని స్టిక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ నా దగ్గర అయితే లేవని నేను నార్మల్గానే చూపిస్తున్నాను. మీకు ఐడియా నచ్చితే అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది నీట్గా. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలా అయితే పక్కన తీసేసి పెట్టుకున్నాం కదా, సో వాటిని మనం ఇందులో కింద మిడిల్ కింద బాక్స్ ఉంది కదా, సో ఆ బాక్స్లో మనం ఇలా సెల్ఫ్స్ లాగా మనం పెట్టుకోవచ్చండి గ్లూతో, చాలా బాగుంటుంది. ఎన్ని కావాలంటే అన్ని ఇలా సెల్ఫ్స్ లాగా పెట్టుకొని మనకి ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మనకి నచ్చినవి ఇలా సెల్ఫ్స్ లాగా ఎన్ని కావాలంటే అన్ని ఇలా పెట్టుకొని మనమైతే ఇలా నచ్చినవి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా మనం క్లోజ్ చేయడానికి ఓపెన్ చేయడానికి ఇలా అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మనకి చూడ్డానికి బాగుండాలి అంటే తప్పకుండా గిఫ్ట్ కవర్ అయితే చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. నేనైతే మీకు చూపించడం కోసం జస్ట్ ఇలా పెట్టేశాను. సో నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇంతకుముందు మనం బాక్స్ లాగా రెడీ చేసుకున్నాం కదా, సో దానితో ఇంకో ఐడియా అండి. ఇలా బాక్స్ లాగా చేసుకున్నాం కదా, సో దీన్ని మనం ఏం చేయొచ్చు అంటే ఇలా మొత్తం టేపుతో మొత్తం స్టిక్ చేసేసుకోవాలి, అసలు టైట్గా ఉండాలన్నమాట. సో దాని తర్వాత మనం ఇలా కవర్స్తో గిఫ్ట్ కవర్ కానీ లేదంటే ఇలా పేపర్స్తో అయినా మనం ఇలా స్టిక్ చేసుకోవాలి మొత్తము. వన్ సైడ్ మాత్రం ఇలా వదిలేసేయండి, పైన మాత్రం ఇలా నేను చూపిస్తున్నట్టుగా జస్ట్ హోల్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇది కిడ్డీ బ్యాంక్ లాగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది అయితే ట్రెండింగ్లో ఉంది కదా, చాలా వైరల్ అయిపోయింది ఇదైతే. సో బయట దొరుకుతుంది ఇలాంటివే, మనం ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం మనీ దాచుకోవడానికి ఇందులో చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా నేనైతే ఇలా వైట్ షీట్ మీద ఇలా బాక్సెస్లో వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. హండ్రెడ్ బాక్సెస్ సెవెంటీ, ఇంకా ఫార్టీ బాక్సెస్ ఏమో ఫిఫ్టీ, ఫిఫ్టీ బాక్సెస్ ఏమో ట్వంటీ, టోటల్ అయితే టెన్ థౌజండ్ అనమాట. సో ఇలా వేసుకొని నేనైతే ఇలా మనీ వేసుకున్నవి మాత్రం ఇలా ఇంటూ మార్క్తో ఇలా కొట్టేసుకుంటే సరిపోతుంది. మనం బయట ఇలాంటివి కొనాలంటే చాలా మనీ కదా, సో ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా మనం. సో ఐడియా నచ్చితే లైక్ చేయండి. దీంతోనే ఇంకా పెద్ద బాక్సెస్ ఉంటే ఇంకా వన్ ల్యాక్ అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
వన్ సైడ్.
ఇలా బాక్స్ పేపర్తో పెట్టేసాం కదా, సో దాని ప్లేస్లో మనం నచ్చిన ఫోటో కూడా అతికించుకోవచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మనమైతే ఇలా కింద పార్ట్ని లేదంటే పైన పార్ట్ని ఏదైనా ఇలా తీసుకొని టూ సైడ్స్ కూడా కరెక్ట్గా ఆఫ్ లాగా వచ్చేలాగా క్రాస్లో కట్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని అయితే ఇలా స్కేల్తో ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. సో సేమ్ సైజ్ చూసుకొని ఇలా కట్ చేసుకొని మనమైతే దీన్ని ఇలా రెండు అటాచ్ చేయాలి. సో గ్లూతో కానీ లేదంటే ఇలా పిన్స్తో అయినా కొట్టుకోవచ్చు. నేనైతే ఇలా స్టాప్లర్తో పిన్ అయితే పెట్టేసుకున్నాను. సో ఇంకా నీట్గా కనిపించడానికైతే వీటిని ఇంకా గిఫ్ట్ కవరు ఇంకా మీకు నచ్చిన దాంతో ఇలా స్టిక్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా సింపుల్గానే వదిలేసాను, వైట్గా ఉంది కాబట్టి. సో పైన మాత్రం ఇలా టేప్తో అవి కనిపించకుండా కలర్ పేపర్తో అయినా లేదంటే ఇలా టేప్ అయినా పెట్టేసుకోండి. ఇప్పుడు బుక్స్ ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఆ బాక్స్లని ఇలా లోపల నేను చూపిస్తున్నట్టుగా ఇలా అయితే కట్ చేసుకున్నాను. ఆ వీడియో మిస్ అయింది కొంచెము క్లిప్ అయితే. సో ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఈ షేప్లో అయితే మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను ఇలా పేపర్స్ ఉంటాయి కదా, సో కలర్ పేపర్స్, వీటితో అయితే ఇలా మంచిగా ఫెవికాల్తో ఇలా స్టిక్ చేసుకుంటున్నాను. సో మీకు ఈ కలర్ పేపర్స్ వద్దు అనుకుంటే కలర్స్ అయినా వేసుకోవచ్చు, సేమ్ కలర్స్, లేదంటే మీకు ఇష్టమైన కలర్స్ అయినా వేసుకోవచ్చు. సో ఇలా అన్నింటికి ఫోర్, నేనైతే ఫోర్ తీసుకున్నాను. సో వాటికి ఇలా అన్నీ ఒక్కొక్క పేపర్ తోటి ఇలా అయితే స్టిక్ చేసేసాను. సో చూడడానికి బాగుంటుంది కదా. సో అటు ఇటు కూడా ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో డైరెక్షన్స్ అయితే ఇలా పెట్టేసుకొని నెక్స్ట్ కింద వైపు ఇలా కార్డ్బోర్డ్ని అటు ఇటు కూడా ఇలా పొడవుగా వచ్చేలాగా చూసుకొని కట్ చేసుకొని, ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, సో దాన్ని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. కింద వైపు ఇలా గ్లూతో పెట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనం మనకు నచ్చినవి ఇలా రాసుకోవచ్చు అనమాట. Welcome to our sweet home అని అయితే నేను ఇలా రాసుకొని బయట డోర్ దగ్గర అయితే హ్యాంగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందని ఇలా ట్రై చేశాను. సూపర్గా ఉంది కదా. నేనైతే డబల్ సైడ్ టేప్ పెట్టేసి బ్యాక్ సైడ్ అయితే ఇలా వాల్కి స్టిక్ చేశాను. సో చాలా బాగుంది. ఇంకా అందంగా కనిపించడానికి డిజైన్స్ అయినా వేసుకోవచ్చు మీకు నచ్చితే. సో ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం పడేసే వాటితో ఇంత మంచిగా అందంగా మార్చుకోవచ్చు ఇంటినైతే. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి టిప్స్ అండ్ ఐడియాస్ కోసం మన ఛానల్ని ఫాలో చేసేయండి. Thanks for watching.